ఏజీ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరగనున్న నవరాత్రి నైట్స్ ఈవెంట్ గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం మియాపూర్లోని ఏజీ స్పోర్ట్స్ క్లబ్లో జరిగింది. ఈ కార్యక్రమంలో ఏజీ వ్యవస్థాపకుడు క్రాంతి నగరానికి చెందిన మోడల్స్ తో కలిసి అక్టోబర్ 3 నుంచి 11 వరకు జరగబోయే నవరాత్రి ఉత్సవాల పోస్టర్ను ఆవిష్కరించారు. దీని తర్వాత మోడల్స్ ఆకర్షణీయమైన దాండియా డాన్సులతో ప్రదర్శనలతో రాబోయే ఉత్సాహభరితమైన వేడుకలకు స్వాగతం పలికారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏజీ స్పోర్ట్స్ క్లబ్ వ్యవస్థాపకులు తమ దగ్గర జరిగే సంబరాల గురించి పోస్టర్ విడుదల చేశారు. ఈవెంట్ స్పెషాలిటీ మన సిటీలో ఎక్కడ చూసుకున్నా నవరాత్రి సెలబ్రేషన్స్ అంటే ఓన్లీ దాండియా మాత్రమే ఉంటుంది. కానీ ఏజీ స్పోర్ట్స్ క్లబ్లో 9 రోజుల బతుకమ్మ సెలబ్రేషన్ కూడా జరగనున్నాయి. అదేవిధంగా దాండియా సెలబ్రేషన్ కూడా ఏర్పాటు చేశారు. ఏజీ స్పోర్ట్స్ క్లబ్ నవరాత్రి నైట్స్ ప్రత్యేకత నార్త్ కల్చర్ దాండియా, మన తెలంగాణ కల్చర్ బతుకమ్మ ఉత్సవాలను కలిపి నిర్వహిస్తున్నట్టుగా నిర్వాహకులు తెలిపారు.
ఇక్కడ ఏజీ స్పోర్ట్స్ క్లబ్లో నవరాత్రి నైట్స్ జరగబోతున్నాయండి from 3rd October to 11th October. నేను అందులో నా సెట్ మొత్తం ప్రిపేర్ చేసుకొని one of the best ఈవెంట్గా మనం చేయడానికి I have prepared the best set with lots of good music and lots of great remixes, and it's going to be very colourful. So అందరూ మీ దాండియా అండ్ గర్బా లుక్స్ తోటి with dandiya sticks and all వచ్చేసేయండి, and let's enjoy the night in a very beautiful manner with lots of traditional music. And ఇందులో ఓన్లీ దాండియా నైట్ అనే కాదండి, బతుకమ్మ సౌత్ ఇండియన్ కల్చర్ కూడా యాడ్ చేస్తున్నాము. Because ఎక్కడ వెళ్ళినా కానీ లైక్ దాండియా నైట్స్, దాండియా నైట్స్ అని అంటారు. అది North Indian style, but AG sports club వాళ్ళు ఇది కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారండి for the very first time in Hyderabad, that is Bathukamma. So South Indian attires and మన సౌత్ ఇండియన్ గాడ్ ఐడల్ తోటి కూడా మనం వచ్చేసి చాలా మంచిగా దాన్ని పూజ చేసుకొని సెలబ్రేట్ చేసుకొని మనము దాండియా మ్యూజిక్ అండ్ మన సౌత్ ఇండియన్ మ్యూజిక్ తోటి పాటు మనం ఈ ఈవెంట్ అనేది చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని అండ్ ఎప్పటికైనా ఒక one of the memorable, most memorable event in for our life time లాగా మనము మెమరీస్ కలెక్ట్ చేసుకొని.
స్పోర్ట్స్ క్లబ్ వాళ్ళు ఫస్ట్ టైం అటు నార్త్ ఇండియన్ కల్చర్ని ఇటు తెలంగాణ కల్చర్ని రెండు క్లబ్ చేస్తూ నవరాత్రి ఉత్సవాలు 9 డేస్ చాలా గ్రాండ్గా ఈవెంట్ చేస్తున్నారు. సో ఈవెంట్లో అన్లిమిటెడ్ బఫెట్, డీజే, సో అన్నీ ఉంటాయి. సో 9 డేస్ ఫుల్ ఎంటర్టైన్మెంట్. మంచిగా ఇక్కడ వచ్చి దాండియా దసరా సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు. అది 3rd నుంచి 11th వరకే ఉంది. సో అండ్ ఇక్కడ కూకట్పల్లి నియర్ బై ఉన్న ఏరియా వాళ్ళు సో ఎక్కడి నుంచైనా వచ్చి మనం ఈ ఈవెంట్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ స్పెషల్ అటైర్కి బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి మంచి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. సో ఏజీ క్లబ్స్ ఏజీ స్పోర్ట్స్ క్లబ్ వాళ్ళు ప్రజెంట్ చేసే ఈ ఈవెంట్కి ప్రతి ఒక్కరూ వచ్చి ఎంజాయ్ చేయండి. అండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెలబ్రిటీ కూడా వస్తున్నారు. సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. స్పోర్ట్స్.
ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. ఈ వేడుకలు డీజే సంగీతం, దాండియా డాన్సులు, బతుకమ్మ పాటలు, రుచికరమైన ఆహారం, ఇతర కార్యక్రమాలతో కోలాహలంగా సాగనుంది. ఏజీ స్పోర్ట్స్ క్లబ్ నవరాత్రి నైట్స్ ఒక ప్రత్యేకమైన సాంస్కృతిక అనుభూతిని కలిగిస్తాయని నిర్వాహకులు తెలిపారు.
సీజన్ 1 అనే ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేస్తున్నాము విత్ అసోసియేట్ స్పాన్ మనకి దేశీ దాబా అండ్ లీడర్ ఈవెంట్స్ కలిపి 3 టీమ్స్ వచ్చేసి ఈవెంట్స్ చేస్తూ ఉన్నది. సో దీంట్లో మన సౌత్ ఇండియాలోనే బెస్ట్ డీజేస్ అయిన డీజే ఫ్లోజా, డీజే జీవన్ అనేసి అండ్ సిటీలో నెంబర్ 1 డీజేస్ అయిన అజయ్, జేఎస్ అని వీళ్ళందరూ అయితే రావడం జరుగుతూ ఉంది. సో ఈ ఈవెంట్ స్పెషాలిటీ ఏంటి అంటే ఈ ఈవెంట్లో టికెట్తో పాటు కంప్లీట్గా వెజ్ బఫే అనేది వీళ్ళ సైడ్ నుండి స్పెషల్ డిలీషియస్ ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇక్కడ ఏంటి అంటే హ్యూజ్ స్పోర్ట్స్ ఎరీనా కూడా ఉంది. దాండియాకి వస్తే దాండియా ప్లస్ బతుకమ్మ ప్లస్ స్పోర్ట్స్ ఎరీనాలో ఉన్న ఆల్ గేమ్స్ అయితే మీరు ఆడుకొని ఒక మంచి నవరాత్రి సెలబ్రేషన్స్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ మరీ ఒక స్పెషాలిటీ ఏంటి అంటే దీంట్లో వచ్చేసి నవరాత్రి అంటే ఓన్లీ దాండియా సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి సిటీ అంతా. బట్ ఏజీ స్పోర్ట్స్ క్లబ్లో వచ్చేసి దాండియా ప్లస్ బతుకమ్మ 9 డేస్ కంప్లీట్గా ట్రెడిషనల్ వేలో ఇక్కడ ఈవెంట్ అయితే జరగడం అయితే జరుగుతూ ఉంది. మనకి చుట్టుపక్కల చూసుకుంటే మియాపూర్ అయినా లేకపోతే ఇక్కడ కూకట్పల్లి అయినా బాచుపల్లి నుండి అయినా చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది టికెట్స్ కోసం అయితే.